హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? సమ్మర్ హాలిడేస్ని బాగా ఎంజాయ్ చేస్తున్నారా? మేమైతే ఇప్పుడు పిల్లల్ని తీసుకుని గోదావరికి అయితే వెళ్తున్నాము. సమ్మర్లో ఇలా గోదావరిలో ఆడుకోవడం మీలో ఎంతమందికి ఇష్టం? మేమైతే ధవళేశ్వరం బ్రిడ్జ్ పైన అయితే ఉన్నాము. ఇప్పుడు కిందకి దిగి గోదావరిలో ఆటలు ఆడుకోవడానికి. బట్ ఇంత godavari ఉంది కాబట్టి మమ్మల్ని అలౌ చేస్తారా చేయరా అనేది కొంచెం doubt. Please God please God అనుకుంటూనే వెళ్ళాం. కానీ ఏం జరిగిందో మీరైతే చూసేయండి. గోదావరిలో అయితే దిగాం, కానీ ఎక్కడ అనేది చివరి వరకు చూడండి. ఇప్పుడైతే మనం బ్రిడ్జ్ కిందకైతే వెళ్దాం. ఎలా వెళ్ళాలో మీకైతే దారి చూపిస్తాను, చూసేయండి. ఇదైతే బ్రిడ్జ్ దాటేశాక మనకి బొబ్బర్లంక వెళ్ళడానికి వచ్చే రోడ్డు అయితే ఉంటుంది. దానికి సైడ్లో మనకైతే ఇలా దారి అయితే ఉంటుందండి. దాని లోపల నుంచి అయితే వెళ్తే మనకి బ్రిడ్జ్ కిందకైతే వెళ్తాము. అనుకున్నంత అయ్యింది, ఇంకేం చేస్తాం, వెనక్కి తిరగడమే. ఇక్కడైతే హెచ్చరిక బోర్డు అయితే పెట్టేశారు. అక్కడైతే ముళ్ళ కంపలు కూడా పెట్టేశారు వెళ్ళనివ్వకుండా. మా హస్బెండ్ అయితే గివ్ అప్ అయితే ఇవ్వరు, ఇంకా ముందుకు వెళ్దామని చెప్పేసి అయితే తీసుకువెళ్తున్నారు. అక్కడైనా మమ్మల్ని దిగనిస్తారో లేదో చూడాలి. కానీ పిల్లల్ని ఇలా డేంజర్ అని బోర్డు పెట్టినప్పుడు ఆ గోదావరిలోకి తీసుకెళ్లకుండా ఉండడమే మంచిదని నేనైతే చెప్తున్నాను. ఆయన అయితే వినరు కదా, చూద్దాం ఏం జరుగుతుందో. మెయిన్ బ్రిడ్జ్ దాటాక రోడ్డు అయితే వస్తుంది, అది కూడా దాటాక ఈ బ్రిడ్జ్ అయితే వస్తుందండి. దీని పేరేంటో మర్చిపోయాను. ఆహా, అక్కడికన్నా ఇక్కడ ఇంకా ఎక్కువ ఉన్నట్టుంది కదా godavari. కానీ చూడడానికి బాగుంది కదా. నేనైతే చూపించడానికి ప్రయత్నం చేస్తున్నాను. మరి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకేం చేస్తాం, రెండు ఫోటోలు దిగేసి అయితే ఇంటికి వెళ్ళిపోతాం అనుకున్నాం. కానీ మా హస్బెండ్ ఉన్నారు కదా, మీరు కంగారు పడకండి, నేను తీసుకెళ్తాను కదా మిమ్మల్ని అని అయితే చెప్పారు. ఇదైతే సర్ ఆర్థర్ కాటన్ మ్యూజియం అనమాట. అంటే ఆయన ఉండే హౌస్ అనమాట ఇదైతే. ఇప్పుడైతే మ్యూజియం చేసేసారు. చాలా బాగుంటుంది లోపల. పిల్లలకైతే ప్లే ఏరియా కూడా సెట్ చేశారు. ఇంకా అప్పట్లో వీళ్ళు ఉపయోగించిన వస్తువులు అయితే ఇప్పటికీ ఉన్నాయి. లైక్ ఏసీ, గ్రైండర్, అలాగే వాషింగ్ మిషన్, ఇవన్నీ కూడా ఒక పెద్ద పెద్ద రూమ్స్లో పెట్టినట్టు అయితే ఉంటాయి. ఇదైతే టోల్ గేట్లా ఉంది కదా. ఆఖరికి మా హస్బెండ్ సాధించారు, గోదావరికి అయితే తీసుకొచ్చారు. ఇక్కడ sunset చాలా బాగుంటుంది చూడండి. నీళ్ళలో అగ్నిలాగా సూర్యుని కిరణాలు అయితే భలే మెరుస్తున్నాయి. చాలా beautiful గా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching. వీళ్ళందరూ snanam చేశారు, బట్ నేనైతే నీళ్ళల్లో దిగను. ఇవంతా ఎంత చిరాకుగా ఉన్నాయో వాటరు. అక్కడే బట్టలు ఉతుకుతున్నారు, అక్కడే snanam చేస్తున్నారు, అక్కడే అన్నీ చేసేస్తున్నారు. నా వల్ల కాదు ఇలాంటి నీటిలో ఉండడం.